మాజీ ఎమ్మెల్యే ఓడితల సతీష్ కి హుస్నాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందనే భయం పట్టుకుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఒక సీటు కూడా రాదేమో అని మాజీ ఎమ్మెల్యే గారికి నిద్ర పట్టడం లేదేమో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి చూసి ఓర్చుకోలేకపోతున్నారా అసలు నువ్వు ఎమ్మెల్యే అయి ఉండి హన్మకొండలో ఉండి కార్యకర్తలను గంటల తరబడి ఎదురుచూసేలా చేసి అవమానించిన చరిత్ర నీది కళ్ళు మొక్కించుకుని దొరలకు దండలు పెట్టిన వారికే పనులు అన్నట్టు చేస్తివి కాని మా మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి అయినప్పటికీ హైదరాబాద్లో ఉన్న సెక్రటేరియట్ మినిస్టర్ క్వార్టర్స్లో ఎక్కడ ఉన్నా హుస్నాబాద్ వాళ్లతో పోగానే ఇచ్చి సావధానంగా విని పంపించే సంస్కృతి మా పొన్నం ప్రభాకర్ గారిది అసలు కాళ్లు మొక్కడలు అనేవాటికీ ఆమడ దూరం పెట్టే సంస్కృతి మా మంత్రిగారిది మీ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి హుస్నాబాద్కి ఏం చేసిందో చెప్పాలి మన నియోజకవర్గానికి మొదటిసారి ఎమ్మెల్యే బీసీ నేత మంత్రి అవడం చూసి తట్టుకోలేకపోతున్నారా ఎవరైనా సమస్యలు చెప్పుకోవడానికి వస్తే కనీసం కార్ల నుండి ఎప్పుడైనా దిగినవ సతీష్ బాబు హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈ ఎనిమిది నెలల కాలంలో దాదాపు తొమ్మిది వందలు కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చారు పార్లమెంట్ ఎన్నికలకు ముందు పనుల కోసం నూట నలభై కోట్లు హుస్నాబాద్ మున్సిపల్ అభివృద్ధికి ముప్పై ఐదు కోట్లు ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి పద్దెనిమిది కోట్లు సర్వాయిపేట పర్యాటకానికి నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు ట్రైబల్ తండ సిసి రోడ్లకు పది కోట్లు కొత్త రోడ్ల కోసం యాభై కోట్లు రోడ్స్ మెయింటెనెన్స్ పది కోట్లు గౌరవెళ్లి ప్రాజెక్ట్ కాలువల నిర్మాణం కోసం నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు తీసుకొచ్చారు మరోవైపు ఇప్పటికే మంజూరు చేయాల్సిన దానిలో మహాసముద్రం కోసం పది కోట్లు రాయకల్ వాటర్ ఫాల్స్ కోసం పది కోట్లు నాలుగు లైన్స్ ఎక్స్టెన్షన్ కోసం నూట అరవై మూడు కోట్లు ఎల్లమ్మచేరవు బ్యూటిఫికేషన్ కోసం పదిహేడు కోట్లు నిధులు వచ్చాయి మాజీ ఎమ్మెల్యే ఓడితల సతీష్ బాబు ఈ నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పాలి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ స్కీమ్స్ అమలు చేస్తున్న ఘనత మాది మహిళలకు ఉచిత బస్సు రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ ఐదు వందలు కీ గ్యాస్ మహిళలకు డ్వాక్రా రుణాలు రుణమాఫీ రైతుకు పంట నష్టపరిహారాన్ని పునరుద్ధరణ ఘనత మాది మీరు పది సంవత్సరాల కాలంలో చేయాలింది ఈ తొమ్మిది నెలల కాలంలో చేసి చూపించా ఒక్క హుస్నాబాద్ నియోజకవర్గంలోనే ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మందికి రెండు వందల ఎనభై కోట్ల రైతు రుణమాఫీ పూర్తి చేశా నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నా మేళా ద్వారా ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించా ప్రతి రైతు క్లస్టర్ పరిధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వ్యవసాయ అనుబంధ పథకాలు ప్రజలకు రైతులకు అవగాహన కల్పిస్తూ వారికి మరింత ఉపాధి కల్పించేలా చేశాం గతంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మనమే కలెక్టరేట్లో మీటింగుకి కాకుండా మూడు జిల్లాల కలెక్టర్లతో హుస్నాబాద్ అభివృద్ధిపై ఇదే గడ్డ మీద సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశాం హుస్నాబాద్ అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారా గతంలో మీరు పది సంవత్సరాల్లో చేయలేనిది మా మంత్రి గారు కొద్ది నెలల్లోనే చేసేసరికి మీకు రాజకీయ భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతుందనే భయం గారు ఇక్కడ వాళ్ళ శ్రేణులందరినీ కూర్చొని పెట్టుకొని ఒక తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుడు పద్ధతిలోనే ఇప్పటి కూడా వాళ్ళని రియలైజ్ కాకుండా నిజాన్ని నీకు తేల్చకుండా ఎప్పుడు కానీ వాళ్ళను ఇంకా మభ్య పెట్టే దూరంలోనే నిన్నటి వాళ్ళ మీటింగ్ జరిగింది దానికి ముమ్మాడికి మేము ఖండిస్తున్నాం వాస్తవాన్ని మరిగా దృధ ధృతరాష్ట్రుని కౌగిల్లో ఉండకుండా నిజాన్ని గ్రహించి ఈరోజు ఉస్మాబాద్ అంటే రాష్ట్రం నలుమూలలో ఉస్మాబాద్ ప్రాంతంలో మేము ఉండలేమా మేము ఆ ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండు ఆ ప్రాంతంలో పొన్నం ప్రభాకర్ అంత నాయకుడు మాకుంటే ఎంత బాగుండు అని ఒక రకంగా మా మీద ఈర్ష అంటే వారు సంతోషంగానే ఈ ప్రాంతంలాగా మా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలు మా శ్రేణులు మరియు అందరు అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు బలహీన వర్గాలకు చెందిన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు వచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలు పూర్తి కాకముందే ఒక ఎనిమిది లక్షల పైచీలకు ఎనిమిది వందల పైచీలు కోట్లను ఇక్కడ తీసుకొచ్చి అన్ని వర్గాలకు ఒక ప్రాంతానికి ఒక ఒక వర్గానికి కాకుండా ప్రాజెక్టులు అయితే ఏమి విద్యా వ్యవస్థ పరంగా అయితే ఆరోగ్య రద్ది అయితే ఏమి అందరూ ఒక కులాన్ని కాదు బీసీ గుజరాజులకు గౌడ సంఘాలకు మరి అన్ని రచక సంఘాలకు అన్ని సంఘాలకు సమతుల్యత పాటిస్తూ అందరికీ అన్ని వర్గాలకు సమానంగా ఈ ఉస్నాబాద్ ప్రాంతం అంటే అన్ని వర్గాలు కలుసుకునే ఉస్నాబాద్ ఉస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ అంటేనే వాడుకు బలహీన వర్గాల అభ్యర్థి అనే నినాదంతో ఈ అభివృద్ధి జరుగుతున్నాం దాన్ని మనం హర్షించాలి దాన్ని మనం చెప్పాలి గతంలో మనం మిస్టేక్ జరిగింది మనం తప్పు చేసినాం దానికి గుణపాఠంగా మనం ఇక్కడ పక్క కూర్చున్నాం ఇప్పటికైనా న్యాయంగా కళ్ళు తెరిచి న్యాయబద్ధంగా ఏ ఏ వ్యవస్థ అయితే నడుస్తున్నదో మనం దానికి సంఘీభావం చెప్పాలి అనే ఆలోచన నాయకులు కానీ వారి యొక్క శిష్యులు కానీ కార్యకర్తలు కానీ ఉండాలి దయచేసి మేము కార్యకర్తలకు చెప్తున్నాం మీరు మీ నాయకుల పంచాన ఉండి మీ నాయకుల మాటలు వింటే ఇంకా మీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది మేము ఒక మంచి మార్గంలో పోతున్నాం మంచి నాయకుడి దగ్గర ఉన్నాం ఈ ప్రాంతాన్ని అంతా మంచిగా శ్యామలంగా మార్చుకుందామని మేము ప్రయత్నం చేస్తున్నాం మీరు కూడా ఆలోచన చేయండి నిజాన్ని కూడా ఆలోచన చేసి మీరు పొన్నం ప్రభాకర్ అనే యొక్క నాయకత్వాన్ని బలపరిచి ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు బలపరిచి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మీరు సహకరించాల్సిందే మనము ఏ పిలిపించినా పొండం ప్రభావ గారి సంఘీభావం చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా సన్నద్ధులు కావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన చిరుమో మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు చేతులెత్తి ఎత్తి నమస్కరిస్తున్నా లేని ఎడల లేని ఎడల మీ భవిష్యత్తే చాలా అంధకారంలోకి పోతుంది కాబట్టి మీరు మామిత్రుడే మీరు మా వాళ్ళే మీరు ఈ ప్రాంతం వాళ్ళే కాబట్టి ఆలోచన చేయండి నిజం వైపు మీరుండండి నిజాన్ని బతికించుకుందాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని నేను మరొకసారి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను ప్రజలు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు వారికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా వాడుకుంటున్నారు ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారు రేపు రానున్న రోజుల్లో దసరా కాంతగా రైతు బంధు కూడా ఓపెన్ చేసి రిలీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది ఇంద్రమ్మ ఇల్లు కూడా ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇల్లు కూడా ఇస్తా అని చెప్పేసి అంటున్నాం ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం దిశగా రేవంత్ రెడ్డి గారు అక్కడ పరిపాలన అందిస్తున్నారు ఇక్కడ మా మంత్రి బొన్న ప్రభాకర్ గారు ఉస్నాబాద్ అభివృద్ధి దేహంగా ఉస్లాబాద్ అభివృద్ధి యొక్క నక్షయంగా తను వచ్చేసి ఇలా పనులు చేస్తున్నాడు ఒక బీసీ మంత్రి అయిందని చెప్పేసి ఇవాళ మీరు ఓర్వలేక ఇవాళ మా బీసీ మంత్రి మీద ఇలాంటి అవకులు చెవక్కులు పలికి మీరు నిందల పనులు అవుతున్నారు తప్ప మీ మాటలు ఇవాళ ప్రజలు నమ్మేలా లేరు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చాలా కాంగ్రెస్ కే పక్కన ఈ ప్రాంత ప్రజలు అని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి మాటలు మాట్లాడద్దు అని చెప్పేసి మీకు మీరు ఏదైనా ఉంటే ఆత్మవిమర్శ చేసుకోండి మేము ఆనాడు ఏం చేసినాం పదేళ్ళు అధికారంలో ఉండి యాభై ఎనిమిది నెలలలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటే అవకాశం ఇచ్చారు మన ఉస్తాబాద్ మాజీ ఎమ్మెల్యే అయిన సతీష్ బాబు గారు నియోజకవర్గ స్థాయిలో ఉన్న కార్యకర్తలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ విఫలమైంది మనం వచ్చేసి గ్రామ స్థాయిలలో మీరు బలంగా ఉండండి రేపు రానున్న రోజుల్లో స్థానిక సంస్థలలో మనమే ఎక్కువ గెలుస్తామని చెప్పేసి వాళ్ళకు ఒక బలాన్ని ఇచ్చేలా మాట్లాడదామని చెప్పేసి ఆయన చాలా ప్రయత్నం చేసిండు కానీ ఇలా వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది అని అంటే గ్రామాలకు పోతే ప్రజలు నమ్మేలా లేరు వాళ్ళ నాయకత్వం లోపంతో అక్కడ పైన ఉన్న కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వారి యొక్క హరీష్ రావు కానీ వారు వీ నాయకులకు నమ్మకాన్ని ఇచ్చేలా వారి యొక్క ఆలోచన విధానం లేదు ప్రజలు కూడా ఇక్కడ వీళ్ళని నమ్మేలా లేరు నమ్మేలా లేరు కనుకనే ఎక్కడ టీఆర్ఎస్ పార్టీ అనేది భ్రష్ పోతుందో ఎక్కడ ప్రజల్లోకి ప్రజలు పార్టీని విస్మరిస్తారు అని చెప్పేసి ఒక ఆలోచన చేసి నిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదే కాదు మంత్రి గారికి ఉస్నాబాద్ మీద ప్రేమ లేదు అని అంటున్నారు మంత్రి గారికి ఉస్నాబాద్ మీద ప్రేమే ఉండి ప్రేమ ఉండి ఇలాంటి వరకు ఇక్కడ ఓటు హక్కు పెట్టుకోవడం జరిగింది ఇక్కడి ప్రాంత అని చెప్పేసి నిరూపించుకోవడం జరిగింది పదేళ్ళు మీరు అధికారంలో ఉండి ఈ వరకు కూడా మీ ఓటు హక్కు లేదే నా నియోజకవర్గంలో మీకు ఏ రకంగా ప్రేమ ఉన్నట్టు మా మంత్రి గారు ప్రేమ లేదు అని ఎట్లా అంటున్నారు మీరు అసెంబ్లీలో ఎప్పుడు గలమెత్తిన ఉస్తాబాద్ అంటే పొన్నం పొన్నం అంటే ఉస్తాబాద్ అనేలా గలం వీడి గలం విప్పి ఉస్లాబాద్ యొక్క గౌరవాన్ని ప్రజలకు వివరించేలా ప్రభుత్వానికి వివరించి ప్రజల పక్షాన పోరాటం చేసి నిధులు తీసుకురావడంలో ముందున్న నాయకుడు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం మొన్ననే గౌరవల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ కాళ్ళను పనులు స్టార్ట్ చేయమని చెప్పేసి తను వచ్చేసి దానికి ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది మా సముద్రం గండిని దాన్ని వచ్చేసి ఒక పర్యాటక ప్రాంతంగా గుర్తించడం కోసం దానికి డబ్బులు కేటాయించడం జరిగింది ఇక్కడ ఆనాడు సర్దార్ సర్భాయి పాపన్నైతే ఏదైతే ఉద్యోగం చేసి ప్రజల తరపున పోరాటం చేసిండో వాటి కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది ఏదైతే ఉస్మాబాద్ వెళ్ళామ చెరువు కోసం దానికోసం కూడా నిధులు కేటాయించి దాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం జరిగింది మీ పక్కనే ఉన్న వాళ్ళే కదా మంత్రి గారు నిధులు నిధులు తీసుకొచ్చిందని చెప్పేసి నిన్నగాక మొన్ననే ఒక వీడియో కూడా రిలీజ్ అయ్యింది ఇంకా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అక్కడ మీ నాయకత్వం చూడబోతే అక్కడ వారికి ఎలాంటి ఆలోచన లేకుండా మా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ప్రజల కోసమే వారి యొక్క కుటుంబం రాజీవ్ గాంధీ రాహుల్ గా రాజీవ్ గాంధీ ఇందిరా గాంధీ నెహ్రూ గారు వారి కుటుంబమే ప్రజలకు త్యాగం చేసిన కుటుంబం అది అలాంటి కుటుంబం మీద నిన్న మొన్న విమర్శలు చేస్తే వాళ్ళు విఫలమైపోయారు ఇక్కడ మంత్రి గారు పనిచేస్తలేరు అని చెప్పేసి మీరు విఫలమైపోయారు రానున్న రోజుల్లో ప్రజలు మిమ్మల్ని నమ్మేలా లేరు